అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. ఆల్మట్టి నుండి నారాయణపూర్ వైపుగా, నారాయణపూర్ నుండి జూరాల వైపుగా, జూరాల నుండి శ్రీశైలం వైపుగా ఒక పక్కన కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ వస్తుంటే మరొక పక్కన తుంగభద్ర నుంచి సుంకేసుల, సుంకేసుల నుండి శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. దాదాపుగా ఒక పక్కన జూరాల నుంచి మరొక పక్కన మనం చూసుకుంటే తుంగభద్ర నుంచి, ఈ రెండు పక్కల నుంచి కూడా దాదాపుగా 1,90,000 క్యూసెక్ల వరకు ఇన్ఫ్లో అనేది శ్రీశైలం డ్యామ్కి వచ్చి చేరుతుంది. మనము గత కొన్ని నెలలుగా చెప్తున్న విధంగానే ఈ సంవత్సరం కూడా శ్రీశైలం డ్యామ్ నిండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని మనము గత కొన్ని నెలలుగా జనవరి, ఫిబ్రవరి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే మహారాష్ట్రలో అతి భారీ వర్షాలు గత నెల రోజులుగా కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే కర్ణాటక రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. రేపు లేదా ఎల్లుండు శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులైతే ఇప్పటికి మనకి 881 అడుగులకైతే శ్రీశైలం డ్యామ్ అయితే చేరుకోవటం జరిగింది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు అయితే ఇప్పటికే మనకి 192 టీఎంసీలకైతే పూర్తిగా కూడా శ్రీశైలం దగ్గర కృష్ణమ్మ చేరుకోవటం జరిగింది. కాబట్టి మనకి పూర్తిగా దాదాపు 93% అయితే ప్రాజెక్టు నిండిపోయింది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే గోదావరికి కూడా ఉగ్ర రూపం కొనసాగుతుంది. గోదావరి భద్రాచలం దగ్గర 20 అడుగులు అయితే దాటడం జరిగింది. రానున్న వారం రోజుల్లోనే పూర్తి స్థాయిలో గోదావరి కూడా కంప్లీట్ గా కూడా ఉప్పొంగే అవకాశం అయితే ఉంది. ఇక శ్రీశైలం డ్యామ్ నిండిన తర్వాత నాగార్జున సాగర్ నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. రేపు లేదా ఎల్లుండు అంటే జూలై 8వ తారీఖు లేదా 9వ తారీఖు శ్రీశైలం నుండి నాగార్జున సాగర్ కి నీళ్లు విడుదల చేసే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్ విషయానికి వస్తే పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 312 టీఎంసీలు అయితే ప్రస్తుతం దాదాపుగా 166 టీఎంసీల వరకు కొనసాగుతుంది. కాబట్టి శ్రీశైలం నుండి వచ్చే వారం 10 రోజుల పాటు నాగార్జున సాగర్ కి నీళ్లు కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నాగార్జున సాగర్ నిండటం వల్ల రాయలసీమ కానీ, దక్షిణ తెలంగాణ కానీ, అలాగే దక్షిణ కోస్తాలోని అనేక జిల్లాల రైతులు ఆయకట్టు సాగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో అలాగే దక్షిణ కోస్తాలో అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో కొంతమేరకు తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఈ నాగార్జున సాగర్ డ్యామ్ నిండటం వల్ల, అలాగే ముఖ్యంగా శ్రీశైలం డ్యామ్ నిండటం వల్ల చాలా లక్షల ఎకరాల బీడు భూములు కాస్త సాగు భూములాగా మారే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అనంతపురం కానీ, సత్యసాయి జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అలాగే ఇటు ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, గుంటూరు కానీ, పల్నాడు కానీ, బాపట్ల కానీ, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్ కానీ, అలాగే ఇటు నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి కానీ, ఈ జిల్లాల్లో ముఖ్యంగా ఈ కృష్ణమ్మ ఉగ్రరూపం వల్ల పూర్తిగా కూడా బీడు భూములు సాగు భూముల్లాగా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం చూసుకుంటే గత సంవత్సరం మనము జూలై 10వ తారీఖుకి శ్రీశైలం ఎడారిగా ఉన్న సందర్భంలో రైతులందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. 2023వ సంవత్సరంలో కరువు వచ్చింది, శ్రీశైలం డ్యామ్ నిండలేదని. అప్పటికి 2024వ సంవత్సరం జూలై 10వ తారీఖు నా పుట్టినరోజు సందర్భంగా డ్యామ్ నిండితే ఖచ్చితంగా నడుచుకుంటూ వస్తాయని చెప్పడం, ఆ మాట అన్న సందర్భం నుంచి కూడా వర్షాలు పడి 2 వారాల్లోనే డ్యామ్ నిండిపోవటం, అలాగే ముఖ్యంగా జూలై చివరికి శ్రీశైలం డ్యాము గత సంవత్సరం పూర్తిగా గేట్లు ఓపెన్ చేయటం మనం చూసాం. ఈ సంవత్సరం మనం చూసుకుంటే జూలై మొదటి వారంలోనే, అంటే మనకి 3 వారాల ముందుగానే ఈ సంవత్సరం శ్రీశైలం డ్యామ్ అయితే నిండటం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మహారాష్ట్ర కానీ కర్ణాటకలో అతి భారీ వర్షాలు ఉంటాయి. ఆ వర్షాల వల్ల వరదలు రాబోతున్నాయి. ఆ వరద అంతా కూడా శ్రీశైలం వైపుగా, నాగార్జున సాగర్ వైపుగా, రానున్న రోజుల్లో ప్రకాశం బ్యారేజ్ వైపుగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక గోదావరి ఉగ్రరూపం చూడబోతున్నాం. వచ్చే 4-5 రోజుల్లో ఉత్తర తెలంగాణ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో పడబోయే అతి భారీ వర్షాల వల్ల రాజమండ్రి దగ్గర కానీ, అలాగే ఇటు మనకి భద్రాచలం దగ్గర, పోలవరం దగ్గర గోదారమ్మ ఉగ్రరూపం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.